Aadi Tailor. ఈ వీడియోలో వచ్చేసి కోట్ యూనిఫామ్ కోటు వస్తుంది కదా, పైన యూనిఫామ్ వేసుకుంటారు, తర్వాత కోటు మాదిరి వస్తుంది, కోట్ మోడల్ ఇది. అంటే బటన్స్ వస్తాయి అన్నమాట. ఫ్రంట్ ఫ్రంట్ బటన్స్ వస్తే కోట్ మాదిరి sleeveless coat, school uniform coat అనమాట. పెద్ద అమ్మాయిది, పెద్ద అమ్మాయిదేనే ఇది కూడా. నేను కుడుతున్నాను చూడండి. ఇది మీకు ఫస్ట్ కోట్ ఇది ఫ్రంట్ కుట్టుకుంటున్నాను. బటన్స్కి ఇది బటన్స్ వస్తాయి, ఈ పక్క కాజాలు వస్తాయి, ఈ పక్క బటన్స్ వస్తాయి. అంచు ఉందని చెప్పేసి అంచు పట్టుకుంటుందని చెప్పేసి కట్ చేశాను. వెడల్పు ఉంది అంటే పీస్ తిప్పడానికి వి టైప్ వస్తుంది. ఫ్రంట్ నెక్ వి టైప్ వచ్చేస్తుంది. మొత్తం కుట్టే విధానం చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching friends. అదే ఫ్రంట్ పైన వచ్చేసి వి టైప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది పాదం మీద కుట్టుకోవాలి మనము. అట్లా వి టైప్ ఉందని చెప్పేసి నేను సపరేట్ పీస్ తిప్పేస్తున్నాను. మామూలుగా అయితే లోపలికి తిప్పొచ్చు పీసు, వి టైప్ ఉంది కాబట్టి నేను సపరేట్ పీస్ వేస్తున్నాను. నెక్స్ట్ అది కూడా అలాగనే సేమ్ అలాగనే కుట్టుకోవాలి. ఫ్రంట్ వీ నెక్ వస్తుంది కదా, అలా వస్తుంది ఇది. ఇది కూడా ఇట్లా సేమ్ పాదం మీద కుట్టుకోవాలి. ఇది కుట్టేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. కుట్టేసి మొత్తం మనము కొద్దిగా గీరుకొని తిప్పేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ కుట్టేస్తున్నాను లెవెల్గా. ఇది గీరుకోవాలి కొద్దిగా, ఏదైనా మనం అంతా చక్కగా చేసుకొని మనం ఒక లెవెల్ చేసుకొని గీరుకొని కొద్దిగా మా పాయింట్ క్లాత్ కాబట్టి ఇది మనం ఐరన్ చేసుకుంటే కొద్దిగా నీట్గా వస్తుంది అనమాట. మందం ఉంటుంది కాబట్టి ఐరన్ చేస్తే బాగా నీట్గా కూర్చుంటుంది. మనం ఎంత కొద్దిగా గీరినా కానీ అది కూర్చోదు అనమాట. ఐరన్ చేసుకున్నామంటే కొద్దిగా చక్కగా కూర్చుంటుంది, నీట్గా ఉంటుంది. మనకు కుట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. ఇది కూడా గీరుకోవాలి అట్లనే సేమ్ గీరుకొని ఐరన్ చేసుకున్నామంటే, ఎందుకంటే పైన కుట్టు రాదు కాబట్టి ఐరన్ చేసుకోవాలి. అది ఫ్రంట్ వస్తుంది కాబట్టి కుట్టు రాదు. మామూలుగా అయితే కుట్టు వస్తుంది, ఇది కుట్టు రాదు కాబట్టి ఐరన్ చేసుకుంటే కొద్దిగా నీట్గా ఉంటుంది. చూడండి ఎట్లా వస్తుందో చూపిస్తాను మీకు. రెండు సమానంగా పెట్టి చూపిస్తాను చూడండి. వి టైప్ వీ నెక్ ఇట్లా మళ్ళీ పైన పెట్టి చూపిస్తుంది చూడండి మీకు, కొద్దిగా పైన పెట్టి చూపిస్తే అదో వీటెప్ అట్లా వస్తుంది, బటన్ వస్తుంది అనమాట. ఫ్రంట్ ఇలా కింద ముందుకి బటన్ వస్తుంది అనమాట. ఇది కోట్ కోటు అనమాట, స్కూల్ యూనిఫామ్ కోటు. ఇలాగా కోట్ అనేది ఇలాగ కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది బ్యాగ్ బ్యాగ్ షేప్ తీసాను కొద్దిగా లైట్గా. మామూలుగా మనం క్రాస్ పీస్ వేసి వెనకాల మర్చి కుట్టుకోవాలి. నేను క్రాస్ పీస్ మర్చి కుట్టున్నాను. మర్చి కుట్టేసి ఒక లెవెల్గా తక్కువ మార్చుకోవాలన్నమాట మనం, ఎందుకంటే పాదమేనే లోపలికి వెళ్ళిపోవాలి, ఎక్కువ ఉండకూడదు పీస్ అనేది లోపలికి. ఇది కూడా పీస్ ఐరన్ చేసుకోవాలి. నేను మళ్ళీ ఐరన్ చేసుకుంటాను. ఇది మీకేమంటే ఐరన్ చేసేది నేను చూపించాను, చూపించడం లేదు. నేను మామూలుగా అయితే ఇది కుట్టిన తర్వాత ఐరన్ చేసి కుడతాను అనమాట. ఇది ఇలా ఇది పురిలు ఇరుగుతుంది కదా, అలా పురిలు తిరగకుండా ఐరన్ చేసినామంటే స్ట్రైట్గా కూర్చుంది అనమాట, చక్కగా ఉంటుంది అనమాట. పురిలు అనేది రాదు ఐరన్ చేసుకుంటే. అది ఐరన్ చేసుకున్నాను. మీకు ఐరన్ చే కొద్దిగా ఐరన్ చేసుకున్నాక టిఫ్గా వచ్చింది చూడు. పూరి అనేది తిరగదనమాట, కొద్దిగా ఎక్కువ ఉంది. మళ్ళీ కుట్టుకుంటున్నాను. క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ పాదం కొద్దిగా తగ్గిస్తున్నాను. ఇప్పుడు సేమ్ పాదమైన కుట్టుకున్నాము. రౌండ్ ఆఫ్ రౌండ్ ఆఫ్ పాదమైన కుట్టుకొని మనం తిప్పేసుకోవాలన్నమాట. అది తిప్పేసుకొని సోలరు ఫ్రంట్ మనం కుట్టాము కదా ఫస్ట్ ఫ్రంట్ పీస్ తిప్పేసి అది అటాచ్ చేసుకోవాలి. సోలర్స్ అటాచ్ సేమ్ ఇలాగా ఇలా కుట్టుకున్నామంటే మనకు ఫ్రంట్ అటాచ్ చేసుకోనికి రెడీ వస్తుంది అనమాట. ఇది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది లోపలికి మర్చి కుట్టాలన్నమాట. పీస్ అనేది కాని రాదు బయటికి, లోపల అంటే మరుస్తాం మరుస్తాం కాబట్టి బయటికి కాని రాకుండా పీసు కొద్దిగా కట్ చేసుకుంటారు అనమాట. ఇది కూడా గీరుకోవాలి సేమ్ ఇలాగా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇట్లాగా సేమ్ సమానంగా ఈ పక్క కూడా కట్ చేసుకోవాలి. మరుస్తున్నాను నేను, కొద్దిగా చూపిస్తా మరిచి. ఇది కూడా ఇది పక్క కట్ చేయలేదు, ఈ పక్క కట్ చేసి మర్చి చూపిస్తా చూడండి. మీకు షేప్ రౌండ్ షేప్ వస్తుంది. ఇలా గీరుకోవాలి. గీరుకున్నామంటే కొద్దిగా నీట్గా వస్తుంది చూడండి. షేప్ సేమ్ మనం పాదం మీద ఎక్కువ లేకుండా పాదం మీద కుట్టేటట్టు లోపలికి పోయేటట్టు పెట్టాను. సేమ్ పాదం మీద పెట్టుకుంటే మనం కుట్టేసరికి ఒక లెవెల్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ ఉండకూడదు క్లాత్ అనేది. ఇది రౌండ్ షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట బ్యాక్. ఇప్పుడు మనం ఫ్రంట్ తీసుకొని అటాచ్ చేసుకోవాలి.
ఫ్రంట్ తీసుకుందాము. కరెక్ట్ సమానంగా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ కొద్దిగా అటుపక్క ఇటుపక్క ఫ్రంట్ సమానంగా అటాచ్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ కచ్చ లేకుండా మళ్ళీ ఓవర్లాక్ వేసుకోవాలి. ఓవర్లాక్ వేసేస్తే మనకు కరెక్ట్గా పీస్ అనేది లేకుండా ఖచ్చితంగా కరెక్ట్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. పీస్ అనేది లేకుండా మనకు ఓవర్లాక్ కన్వీనియంట్గా ఉంటే ఓవర్లాక్ వేసుకోవచ్చు, లేదు మందం పీసు పాయింట్ పీస్ పీస్ లేదంటే అట్లా వదిలేయచ్చు. నేనైతే ఓవర్లాక్ వేసాను, నాకు ఆడ ఓవర్లాక్ కన్వీనియంట్ ఉంది కాబట్టి. మీకు ఓవర్లాక్ లేదు అనుకుంటే ఓవర్లాక్ వదిలేయచ్చు, ఎందుకంటే మందం ఉంది కాబట్టి వేసి వేయచ్చు, లేకపోతే లేదు. అట్లా ఒక దారం అనేది పైకి పెట్టుకోవాలి. అది ఖర్చు అనేది ముందర లోపలికి వెళ్ళిపోతుంది. అది నేను ఒక దారం పైకి పెట్టి లో పైకి పెట్టాను చూడండి. ఇప్పుడు తిప్పేస్తాను, మళ్ళీ మళ్ళీ ఇంకో కుట్టేస్తాము, ఇంకో కుట్టేద్దాము. ఇక్కడ ఇంకో కుట్టేస్తే దారం తెగిపోయింది. రబ్ చేసి మళ్ళీ కుట్టేద్దాము. ఇప్పుడు షేప్ అనేది చూడండి, ఖర్చు అనేది ఫ్రంట్ కొద్దిగా లోపలికి వెళ్ళిపోయింది, ఎంత అనమాట లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ మీద కుట్టేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క ఓవర్లాక్ వేసిన తర్వాత కుట్టేద్దాం. ఓవర్లాక్ వేయాలి కదా, ఓవర్లాక్ వేసి కుట్టేసేస్తాము. చూడండి ఓవర్లాక్ వేసాను, ఓవర్లాక్ అయిపోయింది. ఓవర్లాక్ వేసి పైన కుట్టేస్తాము. ఇది వార కుట్టుకోవాలి. ఆడికి వచ్చేసి మనం పాదమైన రౌండ్ ఆఫ్ వేసుకోవాలి. ఆడి వరకు రబ్ చేసుకొని మిగతాది మర్చి కుట్టు మర్చుకొని పాదమైన ఒకటే లెవెలు రావాలి. పాదమైన ఒకటే లెవెల్ వచ్చిందంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అన్నమాట. ఒకరు పాదము ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఒకటే లెవెల్గా రావాలా. మీకు చూపిస్తాను చూడండి, ఒకటే లెవెల్ వచ్చిందా లేదని. ఇది కూడా ఇక్కడికి వచ్చినాక మళ్ళీ వారకు రావాలా. ఇక్కడ రబ్ చేసుకోవాలి కొద్దిగా, రబ్ చేసుకొని మళ్ళీ వారకు ఇలాగా బ్యాక్ ఫ్రంట్ అటాచ్ అయిపోయింది. చూడండి ఎలా వచ్చింది, చూడండి ఫ్రంట్ ఎలా వచ్చింది, బ్యాక్ ఒకటే లెవెల్ వచ్చింది కదా. ఇలాగా V shape neck back round అంటే కొద్దిగా లైట్గా దింపినాం అనమాట. ఒకటిన్నర ఇంచులో లైట్గా దింపేసి క్రాస్ పీస్ లోపలికి తిప్పేసినాం. ఇలా ఫ్రంట్ అనేది ఇలా వచ్చేస్తుంది, ఇలా పైకి వస్తుంది అనమాట బటన్ పెట్టేసరికి. ఇలా చూడండి బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇది ఇలా వచ్చేస్తుంది. మనం ఇప్పుడు సంక అటాచ్ చేసుకోవాలి. సంక అటాచ్ అంటే చేతులు లేవు అనమాట, సివిలేస్ అనమాట. సివిలేస్కి మనకు ఒక క్రాస్ పీస్ తీసుకొని అటాచ్ చేసుకోవాలి. క్రాస్ పీస్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఉంది కదా ఇది సేమ్. ఇప్పుడు క్రాస్ పీస్ అంటే మనం ఫస్ట్ కింద ఒకటి షేప్ రావాలి. ఆ షేప్ కుట్టేసిన తర్వాత మీకు సంక కుట్టేది చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కొద్దిగా స్క్వేర్ టేప్ రావాలి, కటింగ్ రావాలి. ఇక్కడ మీకు నాలుగించి మార్కింగ్ చేస్తాము. నాలుగించి అంటే మనకు పైన ఒక మూడు ఇంచి మార్కింగ్ చేస్తాము. మూడు ఇంచి మళ్ళీ నాలుగించి పెద్దగా అవుతుంది, మళ్ళీ మూడున్నర ఇంచి వేస్తున్నాను పెద్దగా అవుతుంది అని చెప్పేసి నేను మూడు ఇంచి మూడున్నర ఇంచి వేస్తున్నాను. ఇక్కడ స్క్వేర్ టేపు అటు కటింగ్ రావాలి. కటింగ్ వచ్చేసి అటుపక్క ఇటుపక్క ఫ్రంట్ కటింగ్ రావాలి. ఇది కటింగ్ చేసేసి పీస్ తిప్పేసి కుట్టిన తర్వాత మనం సంకదికి క్రాస్ పీస్ తగిలిస్తాము. కటింగ్ చేసుకుందాం ఇప్పుడు క్రాస్గా కొద్దిగా అట ఇలాగా కట్ చేసుకోవాలి. మరి ఇప్పుడు మనం క్రాస్ పీస్ తీసుకొని దానికి లోపలికి తిప్పాలి. మనం ఒక పీస్ అనేది స్ట్రైట్ పీసే తీసుకోవాలి, క్రాస్ అవసరం లేదు పీసు, ఎందుకంటే మామూలుగా స్ట్రైట్ ఉంది కాబట్టి, వంపు లేదు కాబట్టి స్ట్రైట్ అయినా సరిపోతుంది. క్రాస్ ఉన్నా పర్వాలేదు, మీకు క్రాస్ ఉన్నా తీసుకోవచ్చు, స్ట్రైట్ ఉన్నా. మీకు రౌండ్ వంపు ఉంటే క్రాస్ తీసి పీస్ క్రాస్ పీస్ తీసుకోవాలి. మామూలుగా స్ట్రైట్ ఉంది కాబట్టి స్ట్రైట్ పీస్ చేసినా సరిపోతుంది. మీకు రౌండ్ ఉంటే ఇప్పుడు సంక రౌండ్ ఉంది, సంక రౌండ్ ఉంటే మనకు క్రాస్ పీసే అవ్వాలి, ఎందుకంటే తిరగదు కాబట్టి పట్టుకుంటే అది పీస్ మనం స్ట్రైట్గా వేస్తే. అందుకని మనం స్ట్రైట్గానే వేస్తున్నాను ఇప్పుడు పీస్. ఇది కూడా అంతే సేమ్ బ్యాక్ వేసాను కదా, ఇది కూడా అలాగే పాదమేని ఎక్కువ లేకుండా కరెక్ట్గా అదే లెవెల్ వేసుకున్నామంటే ఎక్కువ లేకుండా లోపలికి పాదమేని కుట్టేసేస్తే సరిపోతుంది. సేమ్ ఇలాగా కొద్దిగా బ్యాక్ చూసి వేసాం కదా, బ్యాక్ మాదిరే అనమాట సేమ్ ఇలాగా. ఇది కూడా అంతే కట్ చేసుకోవాలి, లోపల కచ్చా కనపడకుండా అనమాట. మనం మరిచినామంటే క్లాత్ తక్కువ పెట్టినాం కాబట్టి కొద్దిగా బయటికి రాకుండా పీస్ లేకుండా లోపలికి వెళ్ళిపోతుంది మనం కుట్టేసరికి.
ఇక్కడ మర్చి కుట్టినాము, మర్చేసినాము. ఇక్కడికి వచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి మర్చుకోవాలన్నమాట, మూల కాని రాకుండా. అక్కడ ఫస్ట్లో ఏం అవసరం లేదు, ఈ పక్క మూల కాని రాకుండా మర్చుకోవాలా. చూడండి మరుస్తున్నాను లోపలికి క్లాత్ మూల కాని రాకుండా మనకు పీస్ అనేది బయటికి కాని రాకూడదు. ఫ్రంట్ కాబట్టి నీట్గా ఉండాలి, కరెక్ట్ మూల ఉండాలి, దబ్బ మూల ఉండాలి. రబ్ చేసుకొని మనం నెక్స్ట్ అటాచ్ చేసుకుందాము. ఇది ఎక్స్ట్రా కట్ చేసాము చూడండి. ఇలా పాదమైన కుట్టేసుకోవాలి. సేమ్ అది కూడా అలాగనే పీస్ అటాచ్ చేసుకొని లోపలికి మర్చి కుట్టాల. ఎక్స్ట్రా ఇది కూడా కట్ చేసుకోవాలి. సేమ్ అలాగనే ఇది కూడా కట్ చేసుకోవాలి. ఇది కూడా పాదం సేమ్ అలాగనే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. ఇది కూడా మర్చుకోవాలి. ఇది కూడా అలాగే సేమ్ మర్చేసి కుట్టాను నేను. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. సంఖ కూడా కట్ చేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ తక్కువ అంటే మనం లెవెల్ లెవెల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పీస్, సంఖ క్రాస్ పీసు ఏమైనా కట్ చేసుకోవాలి. రెండు పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఏమైనా కట్ చేసుకొని మనం మర్చి కుట్టుకోవాలి. డబుల్ పీస్ ఇది రెండు పీసులు తీసుకున్నాను నేను. ఇప్పుడు సంఖకు చూసుకుందాము సరిపోతుందా లేదా ఈ పీస్ అనేది. మళ్ళీ జాయింట్ వేసుకుందాం సరిపోకుంటే. సరిపోతే మటుకు సరి మనకి అదే రౌండ్ పీస్ సరిపోతుంది. జాయింట్ పడకుండా అదే పీస్ సరిపోతుంది మనకి. సరిపోతుంది. కొలత కొలత వేసుకుంటే సరిపోయింది. జాయింట్ ఏం అవసరం ప పడదు. ఇలాగా మర్చి కుట్టుకోవాలి. ఇది కూడా ఐరన్ చేసుకోవాలా. ఇది మనకి స్ట్రైట్గా కుట్టుకుంటున్నాం కదా, ఇది కూడా ఐరన్ చేసుకున్నామంటే పుర్రెలు అనేది తిరగకుండా మనకు కుట్టేనికి నీట్గా ఉంటుందన్నమాట. మనకు ఐరన్ చేసుకున్నామంటే ఇదేది క్లాత్ మందం ఉంది, ప్యాంట్ క్లాత్ అనమాట. ఐరన్ చేసుకున్నామంటే కుట్టడానికి కొద్దిగా ఈజీగా ఉంటుంది, పుర్రెలు అనేది తిరగకుండా నీట్గా వస్తుంది అనమాట. కంపల్సరీ మటుకు ఐరన్ చేసుకోవాలి. ఇది సంక పీస్ కాబట్టి సీవ్లెస్ హ్యాండ్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా మనం ఐరన్ చేసుకుంటే కొద్దిగా నీట్గా వస్తుంది క్రాస్ పీస్.
ఇది కూడా అలాగనే సేమ్ పాదం మేని లోపలికి మర్చి కుట్టేయాల. లోపలికి తిప్పేసి మనం కుట్టేయాల. సేమ్ ఒకటే లెవెల్ కట్ చేసుకున్నాను చూడండి రెండు పీసులు. ఇది కూడా అంత అరేంజ్ చేసుకొని మనం సంక పీసులు అనేటివి మనం రౌండ్ సంక అటాచ్ చేసుకోవాలి. చూడండి సంక కుడుతున్నాను ఇప్పుడు. ఫస్ట్ కానించి ఇది కూడా సేమ్ పాదం లెవెల్ వచ్చేస్తుంది. ఇది కూడా ఇలాగా సివిలెస్ అనమాట. హ్యాండ్స్ సంక అనేది కొద్దిగా పెద్దగా పెట్టాను, ఎందుకంటే హ్యాండ్స్ లేవు కదా కోటు కాబట్టి హ్యాండ్స్ అనేవి కొద్దిగా సంక అనేవి పెద్దగా వచ్చింది అనమాట. మీకు కటింగ్ కూడా చేశాను, ఇది కటింగ్ కూడా వీడియో పెట్టేస్తాను. ఇది ఫస్ట్ మీకు కుట్టేది వీడియో పెట్టేస్తున్నాను. మీకు ఇది కూడా కటింగ్ చేశాను, కటింగ్ కూడా వీడియో పెట్టేస్తాను. ఇది కూడా అంతే, మనము లోపల పీస్ లేకుండా ఇది కూడా కట్ చేసుకోవాలి. కొద్దిగా పీసులు లేకుండా మనకు పీసుకు కచ్చా బయటికి కనపడకుండా, ఎందుకంటే బయటికి మనం ఎక్కువ పెట్టేస్తామంటే పాదమైన లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఎక్కువ కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇది కూడా గీరుకొని కొద్దిగా ఇలాగా మనం లోపలికి అనేది మర్చుకోవాలి. ఇలాగా పాదమేని మర్చుకోవాలి.
చూసాను.
ఇలాగ సేమ్ మర్చుకోవాలి. ఇది కూడా చూడండి, ఇలాగనే సేమ్ మనం మర్చుకుంటూ ఒక పాదమేని కుట్టేసుకుంటూ వెళ్ళాలి అనమాట. సేమ్ పాదమేని మనం పాదం లెవెలే పట్టుకోవాలి. పాదం లెవెల్ పట్టుకున్నామంటే మనకు చున్నీకి ఫినిషింగ్ ఉంటుంది అనమాట. చూడండి, ఆ పక్క బాగా లోపల కుట్టు పడుతుంది, మన పీస్ మర్చేదానికి ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. పాదమేని పెట్టుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, కొద్దిగా నీట్గా ఉంటుంది అనమాట. పాదం కంటే ఎక్కువ పెట్టామంటే ఫినిషింగ్ అనేది ఉండదు, కొద్దిగా లుక్ అనేది మన పాదమేని పట్టుకున్నామంటే ఇట్లా సివిల్ వేసేసి కొద్దిగా నీట్గా వస్తుంది. మీకు రెడీమేడ్ చూసింటారు మీరు, రెడీమేడ్ కొద్దిగా పాదం కంటే ఎక్కువ పెట్టింటాడు, ఎలా ఉంటుంది, డబ్బా మాదిరి ఉంటుంది. డబ్బా డోరీ ఎలా ఉంటుంది చేస్తే అలా ఉంటుంది అనమాట. ఇది సివిలేస్ కాబట్టి పాదమేనే వేసుకోవాలి. సేమ్ సంక పక్క ఎట్లా వేస్తాం ఇది కూడా అట్లనే కట్ చేసుకొని లోపలికి తిప్పినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకటే లెవెల్ పాదం లెవెల్ పట్టుకున్నామంటే ఫినిషింగ్ వస్తుంది, చూడ్డానికి కుట్టినాక లుక్ కూడా ఉంటుంది అనమాట. రెడీమేడ్ చూసింటారు మీరు, సివిలెస్ సంక వచ్చి పైన దబ్బ మాదిరి కుట్టేసింటారు. అలా ఉండలేకుండా మనం పాదమే వేసినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
కరెక్ట్గా ఒకటే లెవెల్ వస్తుంది. మన కుట్టే విధానం ఉంటుంది, ఒకటే లెవెల్ వేసుకోవాలి. మనము బ్యాలెన్స్గా కుట్టేసుకుంటే ఒకటే లెవెల్గా పాదం లెవెల్ వచ్చేస్తుంది. మనం బ్యాలెన్స్ లేకుండా కొద్దిగా అటు ఇటు తిప్పినట్టు ఒక కొద్దిగా పైకి కొద్దిగా లోపలికి అప్ అండ్ డౌన్ వచ్చేస్తుంది అనమాట. అలా లేకుండా పాదం లెవెల్ ఒకటే లెవెల్ వేసుకుంటే ఫినిషింగ్ ఫినిషింగ్ ఉంటుంది, కొద్దిగా నీట్గా చూడ్డానికి లుక్ కూడా ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఇలాగా సేమ్ అలా హ్యాండ్స్ ఎలా కుట్టినామో ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. సేమ్ అలాగా కుట్టాను కదా, చూడండి మీకు పాదం లెవెల్ ఎలా వస్తుంది రౌండ్, సేమ్ అలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు సైడ్లు అనేది కుడదాము, సైడ్లు కుట్టుకోవాలి, సైడ్ కుట్టాలి. ఇది ఎందుకంటే ఇది చొక్కా అనమాట. చొక్కా మీకు చొక్కా కుట్టేది ఐడియా ఉంటే మీకు ఐడియా వస్తుంది. ఇది మీకు చొక్కా కుట్టేది వస్తుంటే మీకు ఐడియా వస్తుంది అనమాట. స్ట్రైట్గా మన షేప్ ఏం రాదు, ఇది కోట్ అనమాట. స్ట్రైట్గా వచ్చింది. మన చొక్కా ఎలా ఉంటుంది స్ట్రైట్గా సేమ్ చొక్కా మాలలా ఇది అనమాట. చొక్కా వచ్చేస్తుంది అనమాట. చొక్కా స్ట్రైట్గా ఉంటుంది కదా స్ట్రైట్, అలాగా ఇది కూడా స్ట్రైట్గా ఉంటుంది అనమాట. షేప్ ఏమి ఉండదు, కోట్ అనమాట. ఇది కొద్దిగా ఫ్రీ ఉంటుంది అనమాట. జెంట్స్ వర్క్ చేసింటే మీకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే నాకు జెంట్స్ వర్క్ వస్తుంది అనమాట. జెంట్స్ వర్క్ వస్తుంది, లేడీస్ వర్క్ వస్తుంది. అందుకని నేను కుట్టి చూపిస్తున్నాను మీకు కోటు. ఈ షేప్ కూడా చూడండి, ఫ్రంట్ ఆ పక్క ఈ పక్క షేప్ కట్ చేశాను కదా, కట్ చేసి పీస్ తిప్పాము కదా, ఇది కూడా అంతే డబుల్ కుట్టేసుకొని మనం తిప్పేసుకొని మీకు చూపిస్తాను కోటు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. దీనికి మళ్ళీ ప్యాకెట్ కూడా పెట్టాలా, మీకు చూపిస్తాను అది కూడా ప్యాకెట్ ఎలా వస్తుంది అనేది. ఇలా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి సైడు, షేప్ ఏం రాదనమాట. ఇది ఇది కింద ఎక్స్ట్రా ఉంది కొద్దిగా, ఎక్స్ట్రా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు తిప్పి చూపిస్తాను. తిప్పేసి ఫస్ట్ మర్చి కుడుతున్నాను, తర్వాత చూపిస్తాను. కింద మర్చి అనేది కుట్టేద్దాము.
చూడండి, అంటే కింద మనకు ఎక్కువ లేకుండా కొద్దిగా తక్కువ మడుస్తుంది అనమాట. ఈ చొక్కాకు ఇది కోటు కాబట్టి ఈ కొద్దిగా మడచాలన్నమాట, ఎక్కువ మడచకూడదు అనమాట. మనము కింద గీరకి ఎలా మరుస్తామో సేమ్ అలాగనే ఇది కూడా అదే లెవెల్గా మర్చుకోవాలి. ఏమంటే స్ట్రైట్ వస్తుంది అనమాట. ఇది ఓన్లీ స్ట్రైట్గా. ఏమంటే మనం కింద గీరకు పైన కుట్టేసి మళ్ళీ కింద డబుల్ కుట్టేస్తాం. ఇది డబుల్ కుట్టేం లేదు, సింగిల్ కుట్టే. ఇప్పుడు అయిపోయింది కింద కుట్టడం. ఇప్పుడు తిప్పి మీకు సీదా చేసి చూపిస్తాను ఎలా వస్తుందని. తిప్పి చూపిస్తాను అంతా కోటు ఎలా వచ్చిందని. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది కోట్ అనేది. పైన స్కూల్ యూనిఫామ్ కోట్ అనమాట. పెద్ద అమ్మాయిదే ఇది. వీనెక్ వచ్చేసి ఇలాగా కోట్ అనేది ఇలా వస్తుంది అనమాట. అంటే స్ట్రైట్గా సైడ్ స్ట్రైట్గానే ఉంటుంది, షేప్ ఏం రాదు. మామూలు చొక్కా టైప్ ఇది. చొక్కా టైప్ అంటే చొక్కా అంటే అంగి అనమాట. మేము చొక్కా అంటే మళ్ళీ మీరు ఏదే అనుకునేది చొక్కా, అంగి అంగి టైప్ అనమాట. చూడండి ఇలా వస్తుంది అనమాట కోటు. ఇప్పుడు ప్యాకెట్కు మార్కింగ్ చేస్తాము. ప్యాకెట్ రావాలా ఒకటి. ప్యాకెట్ అంటే జోయి నాలుగు నాలుగున్నర పెట్టేస్తాము. రెండు ముక్కాలు రెండు ముక్కాలు నాలుగున్నర, రెండు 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 పావు రెండున్నర వేస్తాము. రెండు పావు నాలుగున్నర, కింద కూడా అలా రెండున్నర రెండున్నర నాలుగున్నర, కింద ఐదు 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 కదా. మనం ప్యాక్ పీస్ తీసుకొని కొలుచుకొని ఇది ఎక్స్ట్రా అనేది కట్ చేసి పడేసాము. నాలుగున్నర షేప్ ఇలాగా మనకి ప్యాకెట్కి ఎంత అవసరమో అంతనే కట్ చేసుకొని మర్చి కుట్టుకుందాము. ఇప్పుడు చూడండి ఇలాగా పాకెట్కి మర్చి కుట్టుకోవాలా. ఇప్పుడు జీన్స్ ప్యాకెట్ వస్తుంది కదా పైన జొయ్యి, అదే అనమాట. ఇది నాలుగున్నర నాలుగున్నర ఐదు అనమాట. ఇది కూడా ఈ పక్క నాలుగున్నర ఈ పక్క నాలుగున్నర మార్కింగ్ చేస్తున్నాను. ఓకే, కింద ఐదు ఇంచు అనమాట. అంటే అర్ధ ఇంచు కిందికి వస్తుంది అనమాట. సెంటర్ సైడ్కి ఆ పక్క పక్క గీరుకోవాలి, ఎందుకంటే మనం మర్చి కుట్టుకోవాలి కాబట్టి. ఒకటే లెవెల్లో మర్చ మర్చనికి రాదు కాబట్టి మనం గీరుకొని అదే లెవెల్గా ఫోల్డ్ ఉంటుంది కాబట్టి అదే లెవెల్లో దాని మీదనే కుట్టేయచ్చు. సెంటర్ మార్కింగ్ చేసుకొని ఇట్లా గీరుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఆ పక్క ఈ పక్క నాలుగున్నర వెడల్పు కాబట్టి నాలుగున్నర ఆ పక్క ఈ పక్క మార్కింగ్ చేసుకొని మనం కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని అటాచ్ చేసేయాల. చూడండి, మార్కింగ్ చేస్తున్నాను. మనం సెంటర్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, సెంటర్ ఫోల్డ్ చేసుకొని అటుపక్క ఇటుపక్క మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేయాలన్నమాట గిరుకొని. చూడండి, ఇలా కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా అనేది కట్ చేస్తాము. ఇప్పుడు మనము మార్కింగ్ చేస్తున్నాం కదా, మార్కింగ్ చేసింది కాకుండా ఇటుపక్క అనమాట. నేను అవతల మార్కింగ్ చేశాను, ఇది మార్కింగ్ చేయాలా, నేను అది మార్కింగ్ చేశాను. ఇది కూడా సేమ్ అలాగనే రెండున్నర మూడు అంటే పైనుంచి మూడించి గ్యాప్లో ప్యాకెట్ రావాలి, అందుకు మూడు పెట్టాను. రెండున్నర నాలుగున్నర ఇలా గుర్తు చేసుకొని మనం గుర్తు కానించి కరెక్ట్గా లెవెల్ వచ్చేస్తుందని నేను మార్కింగ్ చేశాను. చూడండి, ఇలాగా ప్యాకెట్ అనేది అటాచ్ చేసుకోవాలి. స్ట్రైట్గా వస్తుంది అనమాట ప్యాకెట్. మామూలుగా అయితే షేప్ రావాలి, ఇది కోట్ కాబట్టి స్ట్రైట్గానే పెట్టేస్తున్నాను నేను. షేప్ అనేది లేకుండా స్ట్రైట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. చూడండి, కోట్ అనేది ఇలా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చిన్న స్క్వేర్ టైప్ అనమాట ప్యాకెట్, జో ప్యాకెట్ ఇది. ఏమంటే కింద వస్తుంది ప్యాకెట్, పైన రాకుండా కింద వస్తుంది అనమాట. మీకు కుట్టిన తర్వాత అంతా ఫోల్డ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది మీకు. ఇలాగనే ప్యాకెట్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇది కూడా పైన రబ్ చేసుకొని కరెక్ట్గా మనము ఏదైనా బరువు పెట్టుకున్నా ఊడిపోకుండా రబ్ చేస్తున్నాను. కొంచెం స్ట్రాంగ్గా కుట్టు ఊడిపోకుండా రబ్ చేసేసి చూపిస్తాను. ఫోల్డ్ మీకు కరెక్ట్గా మడతేసి చూపిస్తాను. ఎలా వచ్చింది అని చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి, ప్యాకెట్ అనేది ఇలా వచ్చింది. పీసులు ఉన్నాయి, పీసులు కట్ చేస్తున్నాను. స్ట్రైట్ ప్యాకెట్ అనమాట ఇది. కింద షేప్ వచ్చింది కదా, షేప్ కూడా చూడండి మీరు ఇలా వచ్చింది. ఏమంటే మనం వార కుట్టేయలే కాబట్టి ఫ్రంట్ ఎలా ఉంది. కాజాలు వేసి మనం గుండెలు పెట్టామంటే అది సెట్ అయిపోతుంది, అట్లా బయటికి రాదు క్లాత్ అనేది. చూడండి ఇలా వచ్చింది. కోటనామా వి ఫ్రంట్ వి, ఇది కింద ప్యాకెట్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్.